చక్కగా అవన్నిటిని మనము పోగు చేసుకుని చక్కగా వాటన్నిటి కొరకు మనం ప్రార్థించి మన జీవితంలో ఒక మంచి ప్రత్యక్షత పొందుకుని దేవుని కొరకు మనము కృపను పొందుకునేటట్లుగా మనం ప్రయాసపడదాం. దేవుడు దీవించే వరకు కూడా మనము మన యొక్క ఆరాధన, వాక్యము, ప్రార్థన ద్వారా మన దేవుడి సన్నిధిలోకి వెళ్ళి ఆశ్రయించి దేవుని కృపను పొందుకునే వరకు గోజారమని ప్రభువైన యేసుక్రీస్తు నామమున మనవి చేస్తా ఉన్నాం. హల్లెలూయా. లేవీయకాండం 23 అధ్యాయంలో 7 పండుగలుగా మనకు కనపడతా ఉన్నాయి. యెహోవా నియామక కాలములు. ఇది మొదటిగా దేవుడు వాళ్ళకి ఏం కాలములు ఇచ్చాడంటే నియామక కాలములు. మొదటి వచనంలో, నాలుగో వచనంలో ఇవి యెహోవా నియామక కాలములు, నియమించిన కాలమును బట్టి మీరు చాటించవలసిన పరిశుద్ధ సంఘము దినములు ఇవి. మొదటి నెల 14వ దినమున సాయంకాలమందు యెహోవా పస్కా పండుగ జరుగును. ఏం పండుగ అండి ఇది? అంటే మొదటి నెల ఏం నెల అంటే ఇజ్రాయేల్కి ఏప్రిల్ నెల అండి. మనకైతే మొదటి నెల జనవరి నెల. రోమన్ క్యాలెండర్ ప్రకారం మనకు జనవరి నెల వస్తుంది. కానీ హిబ్రూ క్యాలెండర్ మొదటి నెల ఏదంటే ఏప్రిల్ నెల. వాళ్ళకి మొదటి నెల ఏప్రిల్ నెల. ఆ ఏప్రిల్ నెల 14వ తారీఖున వాళ్ళు ఏం చేస్తారంటే పస్కా పండుగ చేస్తారనమాట. మొదటిగా నియమించిన నియామక కాలంలో మొదటిది ఏంటంటే పస్కా. రెండోది ఏంటంటే చూడండి, అక్కడ 5వ వచనంలో చూస్తా ఉన్నాం. మొదటి నెల 14వ దినమున సాయంకాలం మందు యెహోవాకు పస్కా పండుగ జరుగును. ఆ నెల 15వ దినమున యెహోవాకు పొంగని రొట్టెల పండుగ జరుగును. హల్లెలూయా. ఏం పండుగ అండి అది? పొంగని రొట్టెల పండుగ. అంటే పొంగని రొట్టెలు అంటే పులియని రొట్టెలు అనమాట. రొట్టె కాలుస్తున్నప్పుడు పొంగకూడదు. వాస్తవంగా చపాతీ కాలుస్తే అది కాల్చినప్పుడు ఏం చేస్తుంది? పొంగుతుంది. ఆటోమేటిక్గా దాని లోపల గాలి వచ్చి పొరల పొరలకి నిండిపోతూ ఉంటుంది అనమాట. కానీ ఇక్కడ పొంగకూడదు. పొంగని రొట్టెలు అక్కడ పండుగ అక్కడ చేయబడుతుంది. మూడో చూడండి ఒకసారి, 9వ వచనం మనం చదువుదాం. మరియు యెహోవా ఇలాగ సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, నేను మీకు ఇచ్చుచున్న దేశమును మీరు వచ్చి దాని పంటను కోయినప్పుడు మీ మొదటి పంటలో ఒక పనను యజమాని యొద్దకు తేవలెను. యెహోవా మిమ్మును అంగీకరించినట్లు అతడు యెహోవా సన్నిధిని ఆ పనను అల్లాడించవలెను. విశ్రాంతి దినము వరకు మరుదినమున యాజకుని దానిని అల్లాడించవలెను. హల్లెలూయా.
ఇదేం పండుగ అంటే ప్రథమ ఫలముల పండుగ. ఏం పండుగ అండి ఇది? మూడో పండుగ ఏమిటంటే ప్రథమ ఫలముల పండుగ. తర్వాత మనం 5వ వచనం 15వ వచనం చదువుదాం. మీరు విశ్రాంతి దినమునకు మరునాడు మొదలుకొని, అనగా అల్లాడించు పనను మీరు తెచ్చిన దినము మొదలుకొని 7 వారములు లెక్కించవలెను. లెక్కకు తక్కువ కాకుండా 7 వారములు ఉండవలెను. 7వ విశ్రాంతి దినమున మరుదినం వరకు మీరు 50 దినములు లెక్కించి యెహోవాకు క్రొత్త ఫలముతో నైవేద్యం అర్పించవలెను. అంటే ఇది దీన్ని ఏమంటారంటే పెంతుకొస్తు పండుగ అంటారు. పెంతుకొస్తు పండుగ అంటే ఏంటి? పెంతుకొస్తు అని ఎందుకంటారంటే ఇక్కడ దేవుడు చెప్తున్నాడు 7 వారములు ఉండాలంట. 7 వారములు లెక్కగా తక్కువ కాకుండా 7 వారాలు లెక్కించాలి. 7 వారాలంటే వారానికి ఎన్ని రోజులండి? వారానికి ఎన్ని రోజులు? 7 రోజులు. 7 రోజులు అంటే 7 వారాలు అంటున్నాడు. అంటే 7 ఏళ్ళు 49. 49 ప్లస్ నెక్స్ట్ రోజు 49వ దినమున నెక్స్ట్ రోజు ఏం వస్తుందంటే 50వ దినం వస్తుంది. దాన్ని పెంతుకొస్తు అంటారు. పెంతుకొస్తు అంటే అర్థం ఏంటంటే 50 రోజుల తర్వాత వచ్చేది. 50 రోజుల తర్వాత వచ్చే దినాన్ని పెంతుకొస్తు అంటారు అనమాట. పెంతుకొస్తు పండుగ అంటారు దాన్ని. అంటే 50 దినములకు ఒకసారి పెంతుకొస్తు పండుగ వస్తుంది, దాన్ని పెంతుకొస్తు అంటారు అనమాట. దీని నాలుగో పండుగ ఏంటంటే పెంతుకొస్తు పండుగ. కొంచెం జాగ్రత్తగా మీరు వినాలి. దీన్ని పట్టుకుంటే కొంచెం మీకు కొన్ని విషయాలు అర్థమైతే స్లోగా వెళ్తాను, చక్కగా ఒక్కొక్కటి 1 by 1 మీరు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. తర్వాత 23 అధ్యాయంలో 22వ వచనం చదువుదాం.
మీరు మీ పంట చేనును కోయినప్పుడు మీ పొలము వరలను
మీరు మీ పంట చేనును కోయినప్పుడు మీ పొలం యొక్క వరలను పూర్తిగా కోయకూడదు.
మీ
మీ పొలం మీ కొంతలు మీ కోతలో రాలిన పరిగెను ఏరుకొనకూడదు.
కోతలో రాలిన పరిగెను ఏరులకు పరదేశులను
బీదలకును పరదేశులకును వాటిని విడిచిపెట్టవలెను.
విడిచిపెట్టవలెను. నేను మీ దేవుడైన మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, 7వ నెలలో
నేను మీ దేవుడైన యెహోవాను. మరియు యెహోవా ఇట్టను 7వ నెలలో మొదటి దినము మీకు విశ్రాంతి దినము.
మీకు విశ్రాంతి దినము, అందులో జ్ఞాపకార్థ శృంగాలు
అందులో జ్ఞాపకార్థ శృంగధ్వని వినినప్పుడు మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను.
మీరు పరిశుద్ధ కూడవలెను. అందులో మీరు జీవనోపాధి అని ఏ పనియు చేయుటకు యెహోవాకు హోమము చేయవలెను.
ఇదేం పండుగ అంటే బోరల పండుగ అనమాట. బోర అంటే అర్థం ఏంటంటే జ్ఞాపకార్థ శృంగధ్వని అంటారు దీన్ని. అంటే ఇజ్రాయేల్కి ఒక కొమ్ము ఉంటుంది, ఆ కొమ్ములా ఉంటుంది అనమాట. దాన్ని పొట్టేలు కొమ్ముతో తయారు చేస్తారు. ఆ పొట్టేలు కొమ్ముతో ఏం చేస్తారంటే బోరలు ఊదుతారు. ఆ బోర ఎలాగంటే చూడండి, యెహోషువ యెరికో గోడల దగ్గరికి వెళ్ళి అక్కడ బోరలు ఊదమన్నాడు. ఆ యెరికో గోడల చుట్టూ బోరలు ఊదుకుంటూ వాళ్ళు 7 సార్లు ప్రదక్షిణ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఏడోసారి తిరిగేటప్పటికి ఆ బోర్లన్నీ అందరూ ఒకేసారి ఊదినప్పటికీ యెరికో గోడలన్నీ కూలిపోయినాయి. హల్లెలూయా. దాన్ని బైబిల్లో ఏమని పిలుస్తారంటే జ్ఞాపకార్థ శృంగధ్వని అంటారు. అంటే దాన్ని ఏమంటారంటే బోరల పండుగ అంటారు. అంటే బోర ఊదడం. ఆ బోర ఏం చేస్తుందంటే అక్కడ పాపాన్ని పశ్చాత్తాపడేటట్లుగా చేస్తుంది అనమాట. ఎందుకు బోరలు ఊదుతారంటే ఆ బోరల శబ్దం విన్న వాళ్ళందరూ కూడా నెక్స్ట్ వేరే పండుగలకు వెళ్తారు, నెక్స్ట్ వచ్చే పండుగలకు వెళ్తారు. అంటే బోర ఎవరైతే విన్నారో వారు మాత్రమే నెక్స్ట్ పండుగలకు వెళ్తారు. బోర వినలేదనుకోండి వారు నెక్స్ట్ పండుగలకు వెళ్ళలేరు. ఖచ్చితంగా బోర వినాలి. ఆ బోర ఎందుకు పిలుస్తారంటే ఆ నెక్స్ట్ ఏం పండుగ వస్తుందంటే మనం అందులో చదువుతాం చూడండి, 26వ వచనం చదవండి.
మరియు యెహోవా మోషేకు 7వ నెల 15వ దినము
యెహోవా మోషేకు సెలవిచ్చెను, ఈ 7వ నెల 10వ దినము, 7వ నెల 10వ దినము పాపము నిమిత్తమైన ప్రాయశ్చిత్తార్థ దినము.
10వ దినము 10వ దినము పాపము నిమిత్తమైన ప్రాయశ్చిత్తార్థ దినము.
కొంచెం మీరు జాగ్రత్త గుర్తించాల్సేమా. 7వ నెల 10వ దినము అంటే ఆ దినములో ఖచ్చితంగా ప్రాయశ్చిత్త పడాలి. ఆ దినంలో ప్రాయశ్చిత్తార్థ పండుగ అంటారు దాన్ని. ఏం పండుగ అంటే అది? ప్రాయశ్చిత్తార్థ పండుగ. అంటే బోరల తర్వాత నెక్స్ట్ వచ్చే పండుగ ఏంటంటే ప్రాయశ్చిత్తార్థ పండుగ అనమాట. అంటే ఎవరైతే బోరల పండుగలకు వెళ్తా ఉన్నారో, ఎవరైతే బోర యొక్క శబ్దం వింటా ఉన్నారో వారు ప్రాయశ్చిత్తార్థ పండుగలకు వెళ్తారు. హల్లెలూయా. చూడండి, ఈ 5వ పండుగ ఏంటంటే బోరల పండుగ. 6వ పండుగ ఏంటంటే ప్రాయశ్చిత్తార్థ పండుగ. ఈ ప్రాయశ్చిత్తార్థ పండుగలోకి వచ్చిన వారు, ఈ పండుగ ఎప్పుడు వస్తుందంటే 7వ నెలలో 10వ దినమున జరుగుతుంది ఇది. ఈ పండగ జరిగిపోయిన తర్వాత ఎవరైతే ప్రాయశ్చిత్తార్థ దినంలోకి అడుగు పెట్టారో వారు, చూడండి ఇక్కడ మనం చూద్దాం,
అందులో మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను.
కూడవలెను, మిమ్మును మీరు దుఃఖపరుచుకుని యెహోవాకు హోమము చేయవలెను.
మిమ్మును మీరు దుఃఖపరచుకొని యెహోవాకు హోమము ఆ దినం మీరు ఏ పని
ఆ దినమున మీరు ఏ పని కూడా చేయకూడదు.
మీ దేవుడైన యెహోవా
మీ దేవుడైన యెహోవా సన్నిధిని మీరు మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసుకొనుటకై అది ప్రాయశ్చిత్తార్థ దినము.
మీ నిమిత్తము అది ప్రాయశ్చిత్తార్థ.
ఏం దినమండి ఇది?
అదనమాట. ఈ 7వ నెలలో 10వ దినమున ప్రజలందరూ కూడా ప్రాయశ్చిత్తార్థము దినము ఆచరించాలి. అంటే వీళ్ళు ప్రాయశ్చిత్తార్థ పడుతున్నారంటే వీళ్ళు బోరస్వరం విన్నారు కాబట్టి ప్రాయశ్చిత్తార్థ దినంలోకి అడుగు పెట్టారు. ఇప్పుడు ఈ ప్రాయశ్చిత్తార్థ దినంలోకి అడుగు పెట్టిన వారు 6 పండుగలు అయిపోయిన తర్వాత ఇప్పుడు 7వ పండుగ జరుగుతుంది అక్కడ. 7వ పండుగ ఏంటంటే 34వ వచనం చదవండి.
నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము, ఈ 7వ నెల
ఫస్ట్ నుంచి చదవండి అమ్మా, అది 29 నుంచి చదవాలి.
ఆ దినము తన్ను తాను
ఆ దినమున తన్ను తాను దుఃఖపరచుకొనని ప్రతి వాడు కూడా తన ప్రజల్లో నుండి కొట్టివేయబడతాడు.
ప్రజల్లో నుండి
ఎంత ప్రమాదమో చూడండి. ఎవరైతే ప్రాయశ్చిత్తార్థ దినంలో అడుగు పెట్టకుండా, ఎవరైతే ఆ రోజు తనను తాను దుఃఖపరుచుకోకుండా ఎవరైతే ఉన్నారో వారు ప్రతి ఒక్కరు కూడా ప్రజల్లో నుంచే కొట్టివేయబడతారట. ఇది చాలా ప్రమాదం ఇది. ఆ దినమున ఏ పనినైనను చేయు ప్రతి వానిని వాని ప్రజలలో నుండకుండా నాశనము చేసేదను.
ఏ పని చెయ్యి ప్రతి వాని ప్రజలు నాశనం. అందులో మీరు ఏ పని
అందులో మీరు ఏ పని కూడా చేయకూడదు.
అది మీ సమస్త
అది మీ సమస్త నివాసములలో మీ తరతరములకు నిత్యమైన కట్టడ.
తరతరములకు కట్టడ.
అది మీకు మహా ఏంటండి ఇది?
దినం. విశ్రాంతి.
విశ్రాంతి దినములన్నిటికంటే అతి పెద్ద విశ్రాంతి ఏంటంటే మహా విశ్రాంతి దినము. అది ప్రాయశ్చిత్తార్థ దినము. ఇది ఖచ్చితంగా ఎవరైతే మిస్ అయిపోయారో, ఎవరైతే ఆ ప్రాయశ్చిత్తార్థ దినంలోకి అడుగు పెట్టలేదో వారిని సర్వనాశనం చేసేస్తాడంట దేవుడు, ప్రజల్లో కొట్టివేస్తాడంట. అంత భయంకరమైన దినం ఇది, మహాదినము, విశ్రాంతి దినము.
మిమ్మల్ని
మిమ్మును మీరు దుఃఖపరుచుకునవలెను.
ఆ నెల 9
ఆ నెల 9వ నాటి వరకు మీరు విశ్రాంతి దినము సాయంకాలం మొదలుకొని మరుసటి సాయంకాలం వరకు మీరు విశ్రాంతి దినముగా ఆచరించవలెను.
కాలము మొదలుకొని మరుసటి మీరు విశ్రాంతి. మరియు మోషే
మరియు యెహోవా మోషేకు ఇలా సెలవిచ్చెను, నీవు ఇజ్రాయేలుతో ఇట్లనుము, ఈ 7వ నెల 15వ దినము మొదలుకొని 7 దినముల వరకు యెహోవాకు పర్ణశాలల పండుగ జరగవలెను.
నీవు ఇశ్రాయేలీయులతో ఈ 7వ నెల 15వ దినము 7 దినముల వాటిలో మొదటి దినము మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను.
వాటిలో మొదటి దినము పరిశుద్ధ సంఘముగా కూడవలెను.
అందులో మీరు జీవనోపాధి
జీవనోపాధి అయినను ఏ పనిని చేయకూడదు.
7 దినము
7 దినములు మీరు యెహోవాకు హోమము చేయవలెను.
8వ దినం
7వ దినం ఆగిపోండి, 8వ దినములకు అప్పుడు వెళ్ళొద్దు. హల్లెలూయా. ఇప్పుడు 7వ పండుగ ఏంటండి?
పర్ణశాలల పండుగ.
ఏడోది ఏంటంటే పర్ణశాలల పండుగ. దీనిని మరో పండుగ అంటారు. దీనిని పర్ణశాలల పండుగ అంటారు. మరో పేరు ఏంటంటే పర్ణశాల అనగా గుడారం. దీన్ని గుడారాల పండుగ అంటారు. ఏంటంటే అది గుడారాల పండుగ. చాలా మంది గుడారాల పండుగ అంటే ఎక్కడ దిక్కున గుడారం వేసేసి ఆ గుడారంలో పండుగ చేసుకుంటే అదే గుడారం అనుకుంటారు.
ఇప్పుడు చేస్తున్నారు కదా గుడారాల పండుగ అని చెప్పి ఒక 50 ఎకరాల తోట తీసుకుని అక్కడ గుడారాలు వేసేసి అందులోనే ఒక 7 రోజులు పండుగ చేసేస్తారు. అది గుడారాల పండుగ కాదు అది. అయితే వాస్తవంగా మనం గుడారాల పండుగ ఏంటంటే పర్ణశాలల పండుగ అంటారు దాన్ని. పర్ణశాలల పండుగ అంటే ఏంటంటే గుడారము అని దేన్ని పిలిచారంటే ఒకసారి మీకు బైబిల్లో మీకు చూపిస్తాను చూడండి. రెండవ కొరింథీ పత్రిక 5వ అధ్యాయము మొదటి నుంచి చదవండి. రెండవ కొరింథీ పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనం.
భూమి మీద మన గుడారమైన ఈ నివాసం
భూమి మీదనున్న ఈ గుడారము శిథిలమైపోయినను చేతి పని కాక
శిథిలమైపోయిన చేతి పని కాక దేవుని చేత కట్టబడినది
దేవుని చేత కట్టబడినదిను నిత్యమైనదైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము.
నిత్యమైనది నివాసము పరలోకమందు
ఏమంటున్నాడు అక్కడ? భూమి మీద ఉన్న ఈ నివాసము శిథిలమైపోయినను అంటున్నాడు. ఏంటి భూమి మీద ఉన్న ఈ నివాసం శిథిలమైపోయిందని దేనికోసం మాట్లాడుతున్నాడు అక్కడ? మన యొక్క శరీరం కోసం మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. అంటే ఈ శరీరము చనిపోయిన తర్వాత అది సమాధిలో పెట్టబడి అది కుళ్ళిపోయి పురుగులు పట్టి శిథిలమైపోయి మట్టిలో కలిసిపోతుంది. యేసుక్రీస్తు చెప్పాడు, దేవుడు ఆదిలోనే చెప్పాడు, నువ్వు మట్టు గనక మన్ను గనక తిరిగి నువ్వు మన్ను అయిపోతావు అన్నాడు. అది కప్పెడితే ఏం చేస్తుంది? ఇప్పుడు 3 రోజుల తర్వాత పురుగులు తినేసి అది ఏమవుతుంది అంటే తిరిగి మట్టి అయిపోతుంది. దానికోసం మాట్లాడుతున్నాడు పౌలు గారు. ఏం మాట్లాడుతున్నాడంటే ఈ శరీరం చనిపోయిన తర్వాత భూమిలో పాతి పెట్టబడిన తర్వాత అది శిథిలమైపోయి తిరిగి మట్టిలో కలిసిపోతుంది. అయితే చేతి పని కాక దేవుని చేత కట్టబడిన మరి ఒక నివాసము దేవుని దగ్గర ఉందంట. హల్లెలూయా. ఏంటండి అది? చేతి పని కాక దేవుని చేత కట్టబడినది అయిన నిత్యమైన నివాసం. ఏంట నివాసము? ఆ నివాసమే వాక్య శరీరమై ఉన్నది. ఏంటంటే అది? వాక్య శరీరమై ఉన్నది. మనం ముందు నుంచి మనం చూస్తూ ఉన్నాం, వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు ఆది కాండంలో ఈ యొక్క మట్టితో ఈ శరీరం చేయకముందే దేవుడు మనకు ఒక వాక్య శరీరం చేశాడు. హల్లెలూయా. ఈ మట్టి శరీరం చేయకముందే దేవుడు ఒక వాక్య శరీరాన్ని మన కొరకు చేశాడు. ఎక్కడ ఒకసారి చూద్దాం. ఆది కాండము 1వ అధ్యాయము 27వ వచనం.
దేవుడు తన స్వరూపమందు
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను,
దేవుని స్వరూపమందు వారిని సృజించెను.
దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెనని చెప్పాడు ఇక్కడ.
స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను.
అంటే దేవుడు మొట్టమొదటి ఏదైనా తోటలో ఆదాము అవ్వని ఎలా సృష్టించాడండి?
దేవుని యొక్క స్వరూపంలో సృష్టించాడంట. అంటే దేవుని యొక్క స్వరూపం ఏమై ఉందంటే ఆత్మ స్వరూపమైనది. ఏ స్వరూపం అండి? ఆత్మ స్వరూపమైనది. దేవుడు ఆత్మ కనుక ఆయన్ని ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని దేవుడు చెప్పాడు యోహాను సువార్తలో. అంటే దేవుడు ఆత్మ కనుక దేవుడు ఆదిలోనే ఆత్మ స్వరూపాన్ని ఆదాముకి ఇచ్చాడు. హల్లెలూయా. అంటే ఆదాము ఫస్ట్ ఎలా ఉన్నాడంటే ఆత్మ స్వరూపంలో ఉన్నాడు, మట్టిలోకి రాలేదు ఇంకాను. అయితే దేవుడు ఏం చేశాడంటే 2వ అధ్యాయము 7వ వచనంలో ఏం చేశాడంటే చూడండి, దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి ఏం చేశాడండి? నేల మట్టిని తీసుకుని నరుని నిర్మించాడు. ఎలా నిర్మించాడంటే ఆ యొక్క ఆత్మ స్వరూపం ఎట్లయితే ఉన్నదో ఆ ఆత్మ స్వరూపం ఎలాగైతే దేవుడు డిజైన్ చేశాడో ఆ స్వరూపానికి ఒక బొమ్మ తయారు చేస్తున్నాడు. హల్లెలూయా. ఒక మట్టి బొమ్మ తయారు చేస్తున్నాడు అనమాట. ఆ మట్టి బొమ్మను తయారు చేసి ఆ మట్టి బొమ్మలో ఈ యొక్క ఆత్మ స్వరూపాన్ని దేవుడు పెడతా ఉన్నాడు. హల్లెలూయా. మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. దేవుడు ఏదెను తోటలో అందరికీ కనపడుతుంది కదండి. దేవుడు ఏదెను తోటలో మొట్టమొదటిగా తయారు చేసిన శరీరం ఏంటంటే ఇదిగోండి ఇది. ఏ శరీరం అంటే మట్టి శరీరం. ఇది మట్టి శరీరం. ఇది ఏం శరీరం అంటే థియోఫనీ శరీరం. ఇది కంటికి కనిపించదు. ఇది కంటికి కనిపించే శరీరం కాదు. ఇది కంటికి కనిపించే శరీరం కాదు. ఈ శరీరం దేవుడు మొట్టమొదటిగా ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే దేవుని నోట్లో నుంచి వచ్చింది.
ఆమేన్.
పలకబడిన మాట ద్వారా ఆయనే నా స్వరూపంలో నా రూపంలో ఒక మనిషి కలుగును కాకంటే దేవుని యొక్క ఆత్మ స్వరూపం ఎట్లయితే ఉన్నదో అదే విధంగా ఈ స్వరూపం వచ్చేసింది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ స్వరూపము ఏదైనా తోటలో మొట్టమొదటి ఆత్మస్వరూపమే. ఈ ఆత్మస్వరూపం ఎట్లయితే ఉన్నదో దీనికి తగినట్లుగా 2వ అధ్యాయం 7వ వచనంలో ఈయన ఏం చేశాడంటే మట్టిని తీసుకుని మట్టి స్వరూపం చేశాడు, మట్టిని చేశాడు. అంటే ఈ మట్టి శరీరాన్ని చేసి ఈ మట్టి శరీరాన్ని ఆత్మ శరీరాన్ని కలిపినప్పుడు ఇది మహిమ శరీరంగా మారిపోయింది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నామమునకు మహిమ కలుగును గాక. అంటే లోపల ఆత్మ శరీరం ఉంది, బయట మట్టి శరీరం ఉంది. మట్టి శరీరమేమో బయట ఉంది, ఆత్మ శరీరమేమో లోపల ఉంది. ఇప్పుడు ఆత్మ శరీరాన్ని మట్టి శరీరాన్ని కలిపినప్పుడు అది మహిమ శరీరంగా మారుతుంది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు దేవుడు అలా చేశాడు మనిషిని. మట్టి శరీరం ఒకటి, ఆత్మ శరీరం ఒకటి, రెండు శరీరాలు తయారు చేసి రెండు శరీరాన్ని కలిపాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే మనం చచ్చిపోయినప్పుడు బాడీ ఇక్కడ ఉంటది. మనం చనిపోయినప్పుడు ఏడుస్తాం, వెళ్ళిపోయే బాబా అని ఏడుస్తాం. ఎవరు వెళ్ళిపోయారు? బాడీ ఇక్కడే ఉంటది. అది కదలదు, మెదలదు. ఆడికి ఆ బిర్యానీ పట్టుకొచ్చి తినరా అంటే తినలేడు, ఏం చేయలేడు. చచ్చిపోయిన తర్వాత కదలలేడు, ఇంకా జీవం లేదు అందులో. అది బాడీ ఎలా పడి ఉంటది. అది కదిపినా ఏం చేసినా ఏం మాట్లాడు. అదే జీవం ఉన్నది అనుకోండి, ఆటోమేటిక్ గా కొంచెం నీళ్ళేటప్పటికి కింద పడ్డ వాళ్ళు ఇస్తాడు ఆటోమేటిక్ గా. హల్లెలూయా.
హల్లెలూయా.
Hallelujah.
ఏమైనా కానీ అడుగుతాడు, కళ్ళు తిరిగిపోయి చాలా మంది పడిపోతారు చూడండి, వాళ్ళకి నీళ్ళేసి లేపితే ఏమైందంటారు. ఎందుకంటే వాళ్ళకి జీవం ఉంది, ఇంకా వాళ్ళ జీవితం వాళ్ళ ప్రాణం ఉంది ఇంకా లోపల. అయితే ప్రాణం కాస్త బయటకు వెళ్ళిపోయింది అనుకోండి, వాడు కదిలినా మెదలలేడు, ఏం చేసినా కదిలినా ఏం చేయలేడు. హల్లెలూయా.
Hallelujah.
అంటే లోపల ఆత్మ స్వరూపం ఉంటది, బయట మట్టి శరీరం ఉంటది. ఈ మట్టి శరీరం ఎప్పుడైతే ఆత్మ శరీరంతో కలుస్తుందో అది మహిమాదేహంగా మారుతుంది.
Yes, amen.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఆ విధంగా మనిషిని చేశాడు, ఆ విధంగా మనిషి తయారు చేయబడ్డాడు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే దేవుడు మట్టి శరీరాన్ని ఆత్మ శరీరాన్ని కలిపినప్పుడు ఇక్కడ ఏం జరిగిందంటే అది విమోచన కార్యంగా మారింది.
Yes, amen.
ఆమేన్.
హల్లెలూయా.
Hallelujah.
హల్లెలూయా.
అంటే విమోచన అంటే అర్థం ఏంటంటే, విమోచన అంటే ఏంటండి, అసలు మనం విమోచన పొందుకోవాల్సిన అవసరం ఏముంది, దేనికి విమోచన పొందుకోవాలి అని మనం ఆలోచిస్తే, మనము ఎప్పుడైతే దేవుడి మట్టి శరీరాన్ని ఆత్మ శరీరాన్ని ఒక పకడ్బందీగా తయారు చేసి సృష్టించి, ఆత్మ శరీరాన్ని ఏమో సృష్టించాడు, మట్టి శరీరాన్ని ఏమో చేతులతో చేశాడు. చేతులతో చేసిబడిందేమో మట్టి శరీరం, నోటితో సృజించిందేమో ఆత్మ శరీరం. ఈ రెండింటిని కలిపి మహిమాదేహంగా మహిమా శరీరంలో ఏదెను తోటలో వాళ్ళు సంచారం చేస్తా ఉన్నారు.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, ఏదెను తోటలో వాళ్ళు సంచారం చేస్తా ఉన్నప్పుడు సర్పం అక్కడికి వచ్చి వారిని దేవుడిచ్చే మాటను కాకుండా, దేవుడిచ్చే ఆజ్ఞను కాకుండా వారి యొక్క సొంత జ్ఞానాన్ని ఎప్పుడైతే అవ్వకు చెప్పాడో, అవ్వ ఎప్పుడైతే సొంత జ్ఞానం విన్నదో, దేవుని వాక్యాన్ని పక్కన పెట్టేసి సాతాను మాటకు ఎప్పుడైతే అవకాశం ఇచ్చిందో, వారు ఏం చేశారంటే ఈ యొక్క లోపల ఉన్న మహిమపరచబడిన దేహము, ఆ థియోపని దేహము వారిని విడిచిపెట్టి వెళ్ళిపోయింది.
Yes, amen.
ఆమేన్.
హల్లెలూయా.
Hallelujah.
ఎందుకంటే థియోపని దేహంలో పాపం ఉండదండి. థియోపని దేహము పాపమునకు చాలా